ఈరోజు అనంతపురంలో డ్రైవర్స్ కాలనీలో ఉన్న ఈద్గా మైదానానికి ఈరోజు మేము పరిశీలనకు వచ్చినాము. ఎందుకంటే ఒక వారం ముందర ఇప్పుడు మనకి రంజాన్ అయిపోతుంది, ఈద్ నమాజ్ చదివేది కాబట్టి ఈడ సౌకర్యాలు ఏమున్నాయనేది కూడా మనకి గత 10 దినాల ముందనే మా ఎమ్మెల్యే గారు దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు ఆదేశాల మేరకు కమిషనర్ గారుతో చొరవ తీసుకొని ఈ మైదానానికి శుభ్రం చేయడం జరిగింది. ఇంకా కొంచెం కొన్ని పనులు ఉన్నాయి, కొన్ని జేసీబీ పెట్టి అవన్నీ మేము చూస్తున్నాము, వచ్చి చేపించేకి చూస్తున్నాము. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మొన్నటి రోజున చూసాం, నిన్నటి రోజున మేయర్ వసీం వచ్చి ఫోటోలకి షూట్ చేసుకుపోయినాడు. వచ్చి ఏం చేసినాడు అయ్యా నువ్వు 5 సంవత్సరాలు అంటే పట్టించుకోలే. నిన్న వచ్చి మనమంతా 20 దినాల నుంచి కష్టపడి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఈ మైదానం శుభ్రం చేపిస్తే మొన్నటి రోజున మేయర్ వసీం కార్పొరేటర్లు వచ్చి ఫోటోలు షూటింగ్ చేసుకుని పోయినారు. వచ్చి సిగ్గనా లేదా మేయర్ వసీంకి అని అడుగుతా ఉన్నా ఈరోజు నేను షూటింగ్ అడుగుతా ఉన్నా. ఎందుకంటే 5 సంవత్సరాలు పట్టించుకోలే. ఇప్పుడు చూస్తున్నాం దాదాపు ఒక మసీదులో ఏడన్నా కూడా ఒక సౌకర్యం లేదు, ఏడన్నా చున్నం కోటికి డబ్బు లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఎన్నో మనకి అవమానాలు చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అనంతపురం వెంకటరామరెడ్డి గారు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు మేయర్ వసీం వచ్చి సిగ్గు లేకుండా వచ్చి ఫోటోలు తీసుకుని పోయినా మా చాలా సిగ్గుచేటు ఈ వైసీపీ పార్టీకి మేయర్ వసీం గారిని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
అస్సలాము అలైకుం. ఇవాళ స్థానిక డ్రైవర్స్ కాలనీలో ఉన్నటువంటి ఈద్గా మైదానం నందు మన పెద్దలు, మన స్థానిక నాయకులైనటువంటి తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి అలాగే సరిపుటి రమణన్న గారు, అలాగే మన మాజీ మున్సిపల్ కోఆప్షన్ మెంబర్ మున్వర్ గారు, తెలుగుదేశం పార్టీ మైనార్టీ జిల్లా నాయకులు రాష్ట్ర నాయకులైనటువంటి సైఫుద్దీన్ గారు, అలాగే జిల్లా నాయకులైనటువంటి రజాక్ గారు, మన ఖలందర్ భాయ్ గారు అందరూ వచ్చి ఇక్కడ ఈ ఈద్గా మైదానాన్ని ఎట్లా శుభ్రపరుస్తున్నారు, ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎటువంటి వసతులు చేయడానికి ఇక్కడ మొత్తం అన్నీ పరిశీలించడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఏదైతే మన స్థానిక శాసనసభ్యులైనటువంటి శ్రీ దగ్గుపాటి ప్రసాద్ అన్నగారు ఇక్కడ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ఇక ఈ వారం రోజుల తర్వాత జరగబోవు ప్రార్థనలకు ఇక్కడ ఈద్గా మైదానంలో వేలాది మందితో ఇక్కడ ప్రార్థనలు జరుగుతాయి అని దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఎప్పటికప్పుడు ఈ ఈద్గా మైదానం కార్యక్రమాలు ఇక్కడ ఎటువంటి వసతులు అయితే ఉండాలని చెప్పి ఆయన ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఈ ఈద్గా మైదానాన్ని శుభ్రపరచడం చాలా సంతోషంగా ఉంది. దీనికోసం మేము మన ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే స్థానిక నాయకులైనటువంటి రమణ అన్న గారు కూడా కుల మతాలకు అతీతంగా మత సామరస్యానికి ప్రతీకగా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కటి ఆయన కూడా ఈ ఏర్పాట్లలో ఆయన భాగస్వామ్యం తీసుకున్నందుకు ఆయనకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నిన్నటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు వచ్చి ఇక్కడ కేవలం వాళ్ళు వచ్చి షో చేసిపోయారు. వాళ్ళు అయ్యా ఏం చేశారు మీరు, ఇన్ని ఏండ్లు మీకు 5 ఏళ్ల కాలం గడువు ఇచ్చారే, ఈ 5 ఏళ్లలోనూ ముస్లిం మైనార్టీలకు ఎటువంటి సంక్షేమ ఏమైనా సరే అందించారా? ఈ ఈద్గా మైదానాన్ని పట్టించుకున్నారా? కనీసం ప్రహరీ గోడను పట్టించుకున్నారా? ఇప్పుడు మీరు వచ్చి అయిపోయింది, మీ పూర్తి కాలం అయిపోయిన తర్వాత మేము వచ్చి ఈ ఏర్పాట్లను మేము ఏదైతే ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు ఈ ఏర్పాట్లను మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా పురమాయించి వీటిని శుభ్రపరుస్తూ ఉంటే మేము కూడా వచ్చి మేము చేయిస్తున్నామని చెప్పి చెప్పుకోవడం కూడా చాలా సిగ్గుచేటుగా ఉంది. కాబట్టి మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, ఎటు ఈ ముస్లిం మైనార్టీల సంక్షేమం కేవలం తెలుగుదేశం పార్టీతోనే, అది నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ముఖ్యంగా మన అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే రంజాన్ మాసం పురస్కరించుకొని 10 రోజుల ముందరే ఈద్గా మైదానము అధికారులు చెప్పి క్లీన్ చేయించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇక్కడ ఎలా ఉన్నాయి ఏర్పాట్లు ఎట్లా అని మా తెలుగుదేశం పార్టీ నాయకులు, ముస్లిం మైనార్టీ నాయకులు, రాష్ట్ర నాయకులు సైఫుద్దీన్, జిల్లా నాయకులు రజాకు, జేఎం బాషా, కలందరు, బాబావలి అందరూ చేసినారు. మళ్ళీ దానికి కుల మతాలకు అతీతంగా మా జిల్లా అధికార ప్రతినిధి సరిపూటి రమణ గారు, సీనియర్ నాయకులు మణికంఠ బాబు గారు విచ్చేసినారు. ఇక్కడ అంతా చూసినాము, బాగా చేసినారు, బాగా నీట్గా చేపించినారు. అందుకు మేము మా ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే ఇక్కడ ఇప్పుడు ఎండిపోయిన చెట్లు ఉన్నాయి, అవి కూడా తొలగిస్తున్నారు, దానికి సంతోషము. ఇంకా పండగనా పొద్దు ఇక్కడ వచ్చే ముస్లిం సోదరులందరికీ నీటి వసతి, ఇంకా ఏమన్నా ఉన్నా ఏర్పాట్లు ఉన్నా దానికి వసతులన్నీ కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. గత 20-25 రోజుల నుంచి కూడా కఠిన ఉపవాస దీక్షల్లో ఉన్నటువంటి ముస్లిం సోదరులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి పండగ రోజు అందరూ కూడా ఇక్కడ ముస్లిం సోదరులందరూ కూడా అనంతపురంలో నగరానికి సంబంధించిన మొత్తం ముస్లిం సోదరులకు కూడా ఇక్కడ వచ్చి ప్రార్థనలు జరుపుకోవడం ఆనవాయితీగా ఉంది. మరి వారికి కావలసిన వసతులు కల్పించడానికని చెప్పేసి దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు దాదాపు వెంకటప్రసాద్ గారు దాదాపు 15 రోజుల నుంచి కూడా ఇక్కడ ఈ ఈద్గా మైదాన్ని శుభ్రపరచడంలో శానిటేషన్ వాళ్లకు అందరికీ చెప్పి చేయడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ కొంచెం శుభ్రపరచాల్సిన అవసరం ఉందని చెప్పేసి మరి ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఇక్కడికి ప్రసాద్ గారు ఫోన్ చేసి చెప్తే నేను ఇక్కడ గతంలో మాజీ కార్పొరేటర్గా పనిచేయడం జరిగింది. సో మా మున్సిపల్ సిబ్బందికి కమిషనర్ గారికి తెలియజేస్తే ఆయన జేసీబీ పంపించి ఇక్కడ ఎండిపోయిన చెట్లను వీటన్నిటిని పీకించడం జరుగుతుంది. అదేవిధంగా పండగ రోజున ఇంకా నీట్గా ఇక్కడ ఏమేమి కావాలో అన్ని వసతులను కూడా దగ్గరుండి పర్యవేక్షించడం జరుగుతుంది. నీళ్ళు అయితేనేమి, ఎండ తాకిడికి ఏమైనా ఇబ్బందులు ఉన్నా వాళ్ళకి ప్రథమ చికిత్స కోసం అంబులెన్సులు అన్నీ కూడా ఇక్కడ సమకూర్చి ఏమి కావాలో అన్నీ కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అంతేకాకుండా దాదాపు ఇక్కడ ప్రభుత్వ లాంఛనంగా ఇఫ్తార్ విందు ఇవ్వబోతుంది. ముస్లిం సోదరులందరూ కూడా ఈ ఇఫ్తార్ విందుకి రావాల్సిందిగా కోరుతున్నాను.